ఈరోజు మాజీ మంత్రివర్యులు జోగురామన్న గారి పుట్టినరోజు సందర్భంగా కేఆర్కే కాలనీ వృద్ధాశ్రమంలో పండ్లు పంచడం జరిగింది. బ్రహ్మకుమారి ఆశ్రమానికి కూడా వెళ్ళడం జరిగింది. జోగురామన్న అభిమానులు మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
నాయకత్వం.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
మన ప్రియతమ నాయకుడు, మాజీ మంత్రివర్యులు, ఆదిలాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు శ్రీ జోగురామన్న గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు. మరియు కేఆర్కే కాలనీ బీఆర్ఎస్ నాయకులు మరియు వృద్ధులు మరియు అభిమాన నాయకులు అందరి యొక్క మరి అందరు కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరిగింది. మరి ఈరోజు జన్మదినము మరి వృద్ధుల ఆశ్రమంలో జరుపుకోవాలని చెప్పి ఆలోచన చేసి మరి ప్రతి సంవత్సరం కూడా ఈ వృద్ధాశ్రమంలో ఈ వృద్ధులకు పండ్ల పంపిణీ చేయడం జరుగుతుంది.
ఆవు చోటు.
కావున మన ప్రియతమ నాయకుడు 2 నిమిషాలు మాట్లాడాలని చెప్పి కోరుతున్నా. జోగురామన్న గారి నాయకత్వం, జోగురామన్న గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం పేరు పేరున. మరి ఈరోజు కేఆర్కే వృద్ధాశ్రమం ఏతుందో ప్రతి ఏ కార్యక్రమం ఉన్నా మరి మా పార్టీ కార్యక్రమాలు కానీ మా జన్మదినాల కార్యక్రమం ఏదైనా మరి ఇక్కడ ప్రత్యేకంగా జరుపుకుంటాం. అదే సందర్భంలో ఇప్పుడు కూడా మరి ఈరోజు నా పుట్టినరోజు కాబట్టి ఈ సందర్భంగా ఉన్నటువంటి తల్లులకు అన్నలకు మరి ఏదో ఉడతా భక్తిగా పండ్ల పంపిణీ కార్యక్రమం నా మీద అభిమానంతో ప్రేమతో అయితే ప్రత్యూష్ ఉన్నాడో, సార్ నేను మీ జన్మదినం సందర్భంగా ఇక్కడ వృద్ధాశ్రమంలో పండ్ల పంపిణీ చేస్తాం సార్, మీరు రావాలంటే
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా
మార్నింగ్ మీకు అందరికి కూడా బ్రేక్ఫాస్ట్ కూడా చేసిండ్రు, చేస్తారా? చేసిండ్రు, చేపించిండ్రు.
చేపించి.
కాబట్టి మరి ప్రత్యేకంగా నా మీద ఉన్నటువంటి ప్రేమతో అభిమానంతో ఈ కార్యక్రమం తీసుకున్నటువంటి ప్రత్యూష్కు మరి వారి బృందానికి ప్రత్యేక అభినందనలు, వారి బృందానికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి మన మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రహ్లాద్ గారు, ఆశన్న గారు, చోటు గారు, మిగతా ఈ కాలనీ ఉన్నటువంటి మా అనిల్ కానీ ఇంకా వచ్చినటువంటి నాయకులు పేరు పేరున అందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారాలు. ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు బతికినామనేది ముఖ్యం కాదు, ఎంతకాలం బతుకుతామో ఆ బతికినన్ని రోజులలో కొంత మంచి కార్యక్రమాలు చేయాలా. మనం చనిపోయిన తర్వాత కూడా జ్ఞాపకార్థం కొరకు మనం చేసినటువంటి కార్యక్రమాలు ఎప్పటికీ అవి చిరస్థాయిగా మిగిలిపోవాలా. అందుకొరకే మనం అందరం కొంతమంది 100 సంవత్సరాలు బతకాలనుకుంటారు. 100 సంవత్సరాలు బతుకుడు గొప్ప కాదు. నువ్వు ఎన్ని సంవత్సరాలు బతికినావో ఆ సంవత్సరాలలో మనం ఏం పనులు చేసినాం, మన దగ్గర ఉంటే కొంత ఇతరులకు సాయం చేసే గుణం ఉండాలి, ఇతరులకు సమాజానికి సేవ చేసే భావన ఉండాలి.
ఆ రకంగా ఉంటేనే సమాజం ఎప్పటికీ బాగుంటుంది. అందుకొరకే ఆస్తులు అంతస్తులు సంపాదించుకొని సమాజాన్ని దోసుకోవడం కాదు, సమాజానికి మనమేం చేద్దాం. ఇలా మీకు సమాజం సేవ చేసే మాకు అవకాశం ఇచ్చింది కాబట్టి ఇచ్చినటువంటి అవకాశంలో మరి కొంత వచ్చినటువంటి మాకు ఆదాయంలో కూడా ఎప్పుడూ కొంతమందికి సాయం చేస్తూనే ఉంటాం. కష్టాల్లో సుఖాల్లో ఉన్నటువంటి వారికి ఏ కష్టం వచ్చినా, ఏ పెళ్ళిళ్ళు పేరెంటాలు ఉన్నా, ఏ దవాఖానా ఉన్నా, ఏదున్నా ఎప్పుడూ పేద ప్రజల కొరకే మరి జోగు రామన్న ఉంటాడని
శాంతి. ఈరోజు సద్గురువారము. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరి విశ్వవిద్యాలయంలో మాజీ మంత్రి రామన్నయ్య గారు తన యొక్క బర్త్డే బాబా యొక్క ఆశీర్వాదాలు తీసుకునేందుకు వచ్చారు. అంటే ఈశ్వరుడి యొక్క ఆశీర్వాదము, పరివారం యొక్క ఆశీర్వాదము తీసుకునేందుకు బాబా యొక్క ఆంగణంలో వచ్చి తన యొక్క అనుభవం చెప్తూ ఈశ్వరుడి యొక్క ప్రేమ నేను ఎప్పుడు పొందుతూ ఉంటాను. పరమాత్మ యొక్క ఆశీర్వాదం నాకు కావాలి అంటే ఈశ్వరుడి యొక్క ఛత్రఛాయలో నేను కూడా, అంటే అన్నయ్య అప్పుడప్పుడు వస్తూ ఉంటారు ఈ యొక్క బాబా ఇంటికి. ఇంతకు ముందు కూడా తను పదవిలో ఉన్నప్పుడు కూడా వస్తూ ఉండేవాళ్ళు. తనకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడే వచ్చి యోగం చేసుకుని వెళ్ళేవారు. దాదాపు వీలైనంత వరకు బాబా ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటారు బాబా యొక్క ఆశీర్వాదాల కొరకు. అయితే అన్నయ్యకి మన యొక్క బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.